మా నాన్న హేతువాది. మా అమ్మ ఇంట్లో దీపం వెలిగిస్తే ఆ దీపంతో సిగరెట్ కాల్చుతాడు, దేవుడు లేడు దెయ్యం లేడు అని అంటాడు మా నాన్న. ఇప్పుడు మా నాన్న నాకు జ్వరం వస్తే ఆ రోజు రాత్రంతా రాముని నామాన్నే తలుచుకుంటూ ఉన్నారు. నాకు రామనామం అంటే అంత ఇష్టం, మా నాన్న మేము పక్కా హిందువులం అని చెప్పారు. ఇదే కాదు, ఇలా చూసుకుంటూ పోతే అధికారంలోకి రాకముందు ప్రచారం ఒకలా, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రచారం ఇంకోలా. మీకు ఇక్కడ క్లియర్ గా కొన్ని క్లిప్స్ కూడా వేస్తాను, మీరే అబ్జర్వ్ చేయండి. ఆ క్లిప్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత కూడా ఇంకా ఈ వీడియో చూసిన తర్వాత నన్ను కామెంట్స్ లో తిట్టాలి అని అనుకుంటే సరే చూసుకుందాం, కామెంట్స్ కూడా పెట్టండి, నేను దానికి రెడీగా ఉన్నాను, ఓకేనా? అండ్ ఇక్కడ ఇంకో పాయింట్ కూడా నేను మాట్లాడాలనుకుంటున్నా. వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మాయికి బాప్టిషన్ ఇస్తాను అని వాళ్ళ వైఫ్ అంటే దానికి కూడా నేను సంతోషంగా ఒప్పుకున్నాను అని అనేసి ఆయన అన్నారే. మరి ఇప్పుడు అదే ఆయన నేను హిందువుని హిందువుని సనాతన ధర్మం అని ఓ గుంజుకుంటున్నారు కదా, మరి అప్పుడేమైంది హిందూ సనాతన ధర్మం? అసలు హిందూ సనాతన ధర్మం అంటే ఏంటి? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా నేను క్వశ్చన్ చేస్తున్నా. సనాతన ధర్మం సనాతన ధర్మం అని అందరూ అంటున్నారే, అసలు సనాతన ధర్మం అంటే ఏంటి? ఈ పదం ఎక్కడి నుంచి వచ్చింది? ఎందుకు ఉచ్చరించాలి? ఇది అన్నిటికీ ఉపయోగించే వర్డేనా? దీని గురించి ఎంతమందికి తెలుసు? ఒకవేళ మీలో ఎవరికైనా తెలుసుంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు పాయింట్లోకి వెళ్ళిపోదాం. మనకి పార్టీలోకి అధికారంలోకి రాకముందు కూటమి ప్రభుత్వం ఆరు హామీలను ఇచ్చారు. అందరికీ గుర్తుంది కదా, ఏపీ ప్రజలందరికీ కూడాను. ఆరు హామీల్లో ఎన్ని హామీలు కంప్లీట్ అయ్యాయి? వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది, అధికారం వచ్చేసింది, బడ్జెట్లు లేవంటున్నారు, సరే చిన్న చిన్న పనులు చేస్తున్నాం అంటున్నారు, కొన్ని పనులు కూడా అవుతున్నాయి అంటున్నారు, ఓకే. కానీ మనకి ఇచ్చిన ఆరు హామీలు ఎక్కడ వరకు వచ్చినాయి? ప్రతి ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు చదువుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా మనకి జగనన్న ఉన్నప్పుడు ఎట్టిన అమ్మఒడి అనేది ఏదైతే ఉందో అది ప్రతి ఒక్క పిల్లవాడికి వర్తిస్తుంది. ఇక్కడ బాగా గమనించండి, జగన్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉన్నా చివరి పిల్లవాడికి మాత్రమే ఇచ్చేవారు. కానీ కూటమి ప్రభుత్వంలో ఏమైనా హామీ ఇచ్చారు? ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇది వర్తిస్తుంది అని అన్నారు. ఓకే, అండ్ తర్వాత మేజర్స్ అయిన మహిళలకి పదిహేను వందల రూపాయలు వేస్తామని అన్నారు. ఎక్కడ వేస్తున్నారు? లేదు. ఉద్యోగాలు తీసుకొస్తాము అని అన్నారు. ఒకవేళ ఎంప్లాయ్మెంట్ రావడానికి కాస్త లేట్ అయినా మూడు వేలు చొప్పున ప్రతి ఒక్కరికి వేస్తాము అని అన్నారు. ఎవరికి పడుతున్నాయి? ఈ హామీ ఎక్కడి వరకు వచ్చింది? దీని గురించి ఎవరూ మాట్లాడట్లేదు. ఇకపోతే గ్యాస్ గురించి ఇంటింటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాము అని అన్నారు. ఇది అమలైందా? ఇది కూడా లేదు. ఫ్రీ బస్ అన్నారు. ఫ్రీ బస్ ఎక్కడిది?
అరే నాకు అర్థం కావట్లేదు, ఎవరినో చూసి మనం ఎందుకు ఫ్రీ బస్ పెట్టాలి? ఓకే, ఒకవేళ ఫ్రీ బస్ పెట్టాలి అనుకున్నారే అనుకో, ఓకే మీరు పెట్టాలి అనుకున్న ఆలోచన బాగుంది, తెలంగాణలో పెట్టారు కాబట్టి అదే పనిని మనం కూడా చేయాలని అనుకుంటున్నారని అన్నారు, ఇది అందరికి ఉపయోగపడుతుందని అన్నారు. ఇక్కడ నేను ఈ పాయింట్ మీద ఒకటి మాట్లాడాలనుకుంటున్నా. ఇప్పుడు పై స్థాయిలో ఉన్న వాళ్ళు ఓకే, మిడిల్ క్లాస్ లో ఉన్న వాళ్ళు కూడా ఓకే, కింద స్థాయిలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే మీకు ఇక్కడ క్లారిటీగా అర్థం కావాలంటే ఆర్టీసీ బస్సులు మహిళలకి ఫ్రీ చేశారని అనుకుందాం. మహిళలు బస్కే వెళ్ళిపోతారు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా. అప్పుడు ఆటోల పరిస్థితి ఏంటి? ఇప్పుడు సపోజ్ మా నాన్న ఆటో నడుపుతున్నారు అనుకోండి, ఫ్రీ బస్సు పెడితే మా నాన్న మా నాన్న తెచ్చే సంపాదన మీదే మేము బతుకుతాం. అప్పుడు మా కుటుంబం ఏం కావాలి? ఒకరిని బాగుపరచడం కోసం ఇంకొకరి భవిష్యత్తు నాశనం చేయడం కరెక్టేనా? కాదు కదా. అండ్ ఇంకోటి, ఫ్రీ బస్ పెట్టచ్చు, కానీ ఎలా? మహిళలందరికీ కాదు, కేటగిరీస్ తీయండి. అది కూడా ఎలాగా? చదువుకునే విద్యార్థులకి, హ్యాండిక్యాప్డ్స్కి, ఇంకా లేదు అంటే వృద్ధులకి, సిక్స్టీ ప్లస్ ఉన్న వాళ్ళకి, వీళ్ళకి పెట్టండి, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ దీనికి అప్రిషియేషన్ కూడా ఇస్తారు. అంతేగాని ప్రతి ఒక్క మహిళకి ఫ్రీ బస్సు పెడితే, ఇప్పుడు తెలంగాణలో చూస్తున్నాం, తెలంగాణలో ఉంటూ ఆంధ్ర వాళ్ళు ఇక్కడ ఎన్ని కష్టాలు పడుతున్నామో చూస్తున్నాం. కిక్కిరిసిపోయి ఉంటారు ఆడవాళ్ళు బస్సులని, మగవాళ్ళు కూర్చోడానికి చోట్లు కూడా ఉండవు. పోనీ నన్నే ఎగ్జాంపుల్ గా తీసుకోండి, నేను ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ తెలంగాణలో బతుకుతున్నాను. ఇక్కడ నా ఆధార్ కార్డు పనిచేయదు, అండ్ నేను ఇక్కడ బస్సు ఎక్కినా కూడా నాకు ఫ్రీ టికెట్ కూడా రాదు. సో ఇప్పుడు నేను బస్సు ఎక్కిన తర్వాత ఖచ్చితంగా టికెట్ తీసుకుంటా, కూర్చోడానికి చోటు ఉంటుందా? ఉండదు. జనాల్లోని కిక్కిరిసిపోయి నేను అలాగే వెళ్ళాల్సి వస్తుంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? సో ఇవన్నీ ఆలోచించండి. ఫ్రీ బస్ పెట్టండి, కానీ కేటగిరీస్ తీసి పెట్టండి. ఇంకా లేదు అనుకుంటే మనకి వైట్ కార్డ్ అనేది ఉండేది రేషన్ కార్డ్స్ లో. సో ఈ కేటగిరీనైనా ఎంచుకొని ఫ్రీ బస్ పెట్టడం చాలా మంచిది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే మిస్టేక్స్ ఉన్నాయి. అండ్ ఇంకోటి వచ్చేసి అభివృద్ధి తీసుకురావాల్సిన కొన్ని కేటగిరీస్ కూడా ఉన్నాయి. ట్రైబల్ ఏరియాస్, ట్రైబల్ ఏరియాస్ లో ఎంతవరకు వర్క్స్ కంప్లీట్ అయ్యాయి? మనకు కొన్ని కొన్ని ఏరియాస్ చెప్తున్నారు, కొన్ని ఏరియాస్ లో రోడ్స్ వేశారని, కొన్ని ఏరియాస్ చూపిస్తున్నారు, కానీ ఇంకా ఎన్ని ఏరియాస్ పెండింగ్ ఉన్నాయి? దీని గురించి మనకు ఎక్కడైనా లిస్ట్ చెప్తున్నారా? లేదు. ట్రైబల్ ఏరియాస్ లో ఉన్న వాళ్ళకి సరైన విద్య లేదు, సరైన స్కూల్స్ లేవు, సరైన హాస్పిటల్స్ లేవు. వాళ్ళకి ఏదైనా జరిగితే అట్లీస్ట్ హాస్పిటల్కి తీసుకెళ్లే లోపు కూడా వాళ్ళు బతుకుతారో పోతారో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నారు ఇంకా. అలాంటి వాళ్ళకి విద్యను అందించండి. కొన్ని కొన్ని ఏరియాస్ లో సీరియస్ గా మాట్లాడాలి అంటే ఈ పాయింట్ గురించి, పన్నెండేళ్ల నుంచి పదిహేను ఏళ్ళు ఉన్న అమ్మాయిలకి ఒక అమ్మాయి బాడీలో ఎలాంటి చేంజెస్ వస్తాయి, వాళ్ళు ఎలా ఉండాలి అనేది కూడా చాలా వరకు తెలియకుండానే ఇంకా ట్రైబల్ ఏరియాస్ లో ఉన్నారు. మరి ఇలాంటి వాళ్ళకి అవగాహన కల్పించేలా మాట్లాడండి, విద్యను అందించండి వీళ్ళందరికీ కూడా.
అండ్ దాంతో పాటుగా మరీ ముఖ్యంగా కొన్ని విషయాల్లో అభివృద్ధి కూడా తీసుకురావాల్సి ఉంది. చాలా విషయాల్లో అమరావతి, అమరావతికి బడ్జెట్ ఎక్కడ ఉంది? దానికి సంబంధించిన బడ్జెట్ లేదు కాబట్టి డెవలప్మెంట్ తీసుకురావాలంటే దాని గురించి ఇంకా మనకి టైం పడుతుంది అని చెప్తున్నారు. ఎంత టైం పడుతుంది? ఇప్పటికే చాలా ఏళ్ళు గడిచిపోయినాయి. అమరావతిని నమ్ముకొని ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇలా లెక్క లేదు, చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇక్కడ నేను పాయింట్అవుట్ చేసేది ఒకరిని, పవన్ కళ్యాణ్ గారిని. ఎందుకని అంటే కూటమి ప్రభుత్వం అని నేను ఎందుకు అంటున్నా అంటే ఇప్పుడు ఈ ఉన్న హామీలన్నిటినీ కూడా మనకి చంద్రబాబు గారే ఇచ్చుండొచ్చు, కానీ ఆ కూటమిలో మీరు కూడా ఉన్నారు కదా, మిమ్మల్ని చూసే కదా ఓట్లు వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి మీ నమ్మకాన్ని ఒమ్ము చేస్తారా వాళ్ళందరి పట్ల? సో ఇక్కడ అడిగేది ఒకటే, ఇచ్చిన హామీల్ని ఎప్పటికల్లా అమలు చేస్తారు? మే అంటున్నారు, జూ అంటున్నారు, మొన్నటి వరకు సంక్రాంతికి అన్నారు, సంక్రాంతి తర్వాత మళ్ళీ ఉగాది అన్నారు, ఉగాది తర్వాత మే అన్నారు, ఇప్పుడు జూన్ నెల అంటున్నారు. ఇలా రోజులు వారాలు అవుతున్నాయి, వారాలు నెలలు అవుతున్నాయి, నెలలు సంవత్సరాలు అవుతున్నాయి. హామీలు మాత్రం ఇప్పటికొచ్చి అధికారంలోకి అయితే రావట్లేదు. సో ప్రజలు ఇక్కడ క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేశారు. మెల్లిమెల్లిగా అందరికీ అర్థమవుతుంది. ఇప్పటికే ఒక రూమర్ కూడా నడుస్తుంది, హామీలు ఇచ్చడమే గాని అమలు చేయడం ఉండదు అని అనేసి. ఒకవేళ ఇదే నిజమైతే గనక చివరికి పరిస్థితి ఏమవుతుందో కూడా ఒకసారి ఆలోచించుకోండి. And today this video guys, ఈ వీడియోలో మీకు ఏమైనా తప్పులు కనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీకు ఎప్పటికప్పుడు రావాలి అంటే కనుక ఫస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాగే ఏపీకి సంబంధించి ప్రతి ఒక్క పాయింట్ గురించి మనం ఎప్పటికప్పుడు అప్డేట్లో మాట్లాడుకుందాం. నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.